ఇరవై కన్సల్ మేస్ ఫోర్ పవర్ ఎక్స్ ఇంటూ ఫైవ్ పవర్ టూ ఎక్స్ ఈక్వల్ టు థౌజండ్ పవర్ టూ మైనస్ ఎక్స్ ఫైవ్ అండ్ ఎక్స్ ఉంటుంది ఏ టైం ఉంటుందని ఈజీగా టూ సెకండ్స్ ప్రొసేజ్ చేయొచ్చు ఈ ఫోర్ని టూ పవర్ టూగా రాస్తున్నాం టూ పవర్ టూ ఫోర్ పవర్ ఎక్స్ అంటే టూ పవర్ టూ ఎక్స్ అవుతుంది ఇంటూ ఫైవ్ పవర్ టూ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టెన్ పవర్ త్రీ టూ మైనస్ ఎక్స్ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి దీన్ని ఎలా వస్తుంది ఏ ఫోర్ ఎం ఇంటూ బీ పవర్ ఎంఎీ ఫైవ్ ఫోల్ పవర్ టూ ఎక్స్ అంటే ఈక్వల్ టు ఏ పవర్ ఎం ఫోల్ పవర్ ఎన్ ఏ ఫోర్ ఎం ఇంటే ఎలా వస్తుంది టెన్ పవర్ త్రీ ఇంటూ టూ మైనస్ ఎక్స్ త్రీ ఇంటూ టూ సిక్స్ మైనస్ త్రీ డిఎక్స్ త్రీ ఎక్స్ టూ ఇంటూ ఫైవ్ హండ్రెడ్ టెన్ టెన్ పవర్ టూ ఎక్స్ ఈక్వల్ టు టెన్ పవర్ సిక్స్ మైనస్ త్రీ ఎక్స్ బేస్ ఈక్వల్ అయినాయి కాబట్టి ఎక్స్ మనర్స్ని ఈక్వల్ చేసుకుంటాం టూ ఎక్స్ ఈక్వల్ టు సిక్స్ మైనస్ త్రీ ఎక్స్ మైనస్ త్రీ ఎక్స్ మీకు తీసుకొస్తే ప్లస్ త్రీ ఎక్స్ అవుతుంది టూ ఎక్స్ ప్లస్ త్రీ ఎక్స్ టూ ఎక్స్ ప్లస్ టూ ఎక్స్ ఈక్వల్ టు సిక్స్ ఫైవ్ ఎక్స్ ఈక్వల్ టు సిక్స్ డెఫోర్ ఎక్స్ ఈక్వల్ టు సిక్స్ బై